ఈరోజు జమ్మలమడుగు పట్టణంలో పోలీస్ స్టేషన్లో జరుగుతున్నటువంటి కొన్ని అన్యాయాలను డిఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయే విధంగా, అలాగే జమ్మలమడుగు ప్రజల దృష్టికి తీసుకుపోయే విధంగా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టినాము. అయితే దురదృష్టం ఏంటంటే నాకు పోయిన నెల నుండి 24, పోయిన నెల 12వ తేదీ నుండి షుగర్ 384 ఉంది. ఇప్పుడు కూడా 353 ఉంది షుగర్. అయితే నేను రాకూడదు వీటికి, డాక్టర్లు ట్రీట్మెంట్ తీసుకొని నువ్వు రెస్ట్ తీసుకోమన్నారు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం, స్టేషన్లో జరుగుతున్నటువంటి అన్యాయం, సిఐ ఒక కరుణాకర్ సార్ చేస్తున్నటువంటి ఒక దౌర్జన్యాన్ని, ఒక ఆయన నియంతాను అది తట్టుకోలేక, జీర్ణించుకోలేక నేను సావైన సచ్చినా పర్వాలే, ఆయన మాత్రం ఆయన చేసే అవినీతి అక్రమాలను బయట పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు డిఎస్పీ గారిని కూడా కలిసినాను. డిఎస్పీ గారు కూడా దానికి సానుకూలంగానే స్పందించినాడు. కాకపోతే ఆయన మీద చర్య తీసుకోకపోతే నేను రేపు సోమవారం కానీ బుధవారం కానీ సిలువనెత్తుకొని నేను కొలిచే బైబిల్ పట్టుకొని ఇదే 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 అంబేద్కర్ విగ్రహం దగ్గర గోనె బట్ట కట్టుకొని, దిగంబరిగా గోనె బట్ట కట్టుకొని ఆ బైబిల్ పెట్టుకొని ఆయన చేసిన మోసాలు, ఆయన చేసిన నా మీద దౌర్జన్యం చేసి నన్ను బెదిరించినది బైబిల్తో సాక్షిగా ప్రమాణంగా చేసి చెప్తా, నీళ్ళలో మునిగి అది మారాలి. ఆయన మారకపోతే మాత్రం తీవ్ర మేము కూడా పై ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి ఆయన ఎస్పీ ఆఫీసులో కూడా ధర్నా చేసడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. అయితే ఒకనొక పోయిన నెల 10వ తేదీ నేను ఒక విషయం జరిగినప్పుడు కూడా నేను కంప్లైంట్ రాసిస్తే నువ్వు ఓవర్ యాక్షన్ మానుకొని మాట్లాడడం జరిపి ఆ రోజు తనకి పెత్తందారికే సపోర్ట్ చేశాడు. మొన్న కూడా ఒక విషయం ఎత్తపు కాలనీలో ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనక ఒక ఇంటి స్థలం అయితే నీకు స్టేషన్లో ధర్నా చేయాలంటే గుద్దలో దమ్ము ఉండాలా, నీకు ధైర్యం ఉందా, నీ చేత అవుతుందా అని నిలబెట్టి మీరు మీడియా మిత్రులంతా వండి నిన్న నెల 12వ తేదీ సీసీ ఫుటేజ్ చూడండి స్టేషన్లో నన్ను నిలబెట్టి గంట సేపు మాట్లాడినాడు. నా జోలో సెల్లు బలవంతంగా తీసుకున్నారు, తీసుకొని నన్ను బెదిరియడం జరిగింది. నేను అట బెదిరింపులకు నేను భయపడలే. ఆ రోజు నుండి ఈ రోజు ఎందుకు వస్తున్నా అంటే ఆ రోజు నుండి నాకు బాగలేదు, షుగర్ ఎక్కువ అయ్యి నేను రాలేకపోయినా, అది ఫస్ట్ కూడా చెప్పిన. కానీ ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో మట్కా జరుగుతుంది, గ్యాంబ్లింగ్ జరుగుతుంది, బ్రహ్మాండంగా జూదం జరుగుతుంది. ఇవన్నీ మీద దృష్టి పెట్టకుండా బలహీనుల మీద బలప్రయోగం చేసి ఇట్లా ఇలా బెదిరియడం అనేది భావ్యం కాదు. వచ్చిన వాళ్ళను పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ అని ఎస్పీ గారు చెప్తున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
అయితే పెండి పోలీస్ కాదు కానీ నిలబెట్టి మాట్లాడుతున్నారు. మీరు ఎవరైనా పోయి సీసీ చూడండి, ఒకే వ్యక్తికే అక్కడ ప్రాధాన్యత ఇస్తున్నారు. అది బీపీ దళిత మోర్చా అతనికి ప్రాధాన్యత ఇస్తూ మిగతా అందరినీ నిలబెట్టి మాట్లాడి వాళ్ళు ఏం చెప్తే అది. కానీ ఈయన ఎటువంటి ప్రజల మాటలు వినడం లేదు, ఏదేదో చేస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా సిఐ గారు మారాలా? మారని పక్షంలో రేపు సోమవారం ఖచ్చితంగా నేను ఎస్పీ దగ్గర పోతా. నాకు ఇంకా 500 షుగర్ ఉన్నా పర్వాలేదు, నేను ఎస్పీ ఆఫీసులోనే నేను ధర్నా చేస్తాను సోమవారం. ఆయన మీద డిఎస్పీ గారు చర్యలు తీసుకోకపోతే.